నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు తెలంగాణ బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మైనంపాటి మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. మోహన్ బాబు గారు సడన్ గా అదృశ్యం అవడం, ఒక పక్క కేసులు, కొడుకుల మధ్య గొడవలు, ఏంటి దీని అంతటికి కారణం ఏంటి? అంటే మోహన్ బాబు గారి జాతకంలో ఏమైనా తేడా ఉందా? ఏమైనా ఆ నడుస్తుందా? ఏం నడుస్తుంది అసలు ఏంటి?
నమస్కారం అండి. మోహన్ బాబు గారి ఇన్సిడెంట్ తీసుకుంటే కర్మ ఫలితం అనుభవించక తప్పదు అనేటువంటి నానుడి నిజమవుతున్నది.
ఆ అంటే ఏం కర్మ ఫలితం అనుభవిస్తున్నారు ప్రస్తుతమైన?
మోహన్ బాబు గారు కూడా ఒక గొప్ప యాక్టర్. ఆయన చాలా సాధారణ స్థాయి నుంచి కూడా సినిమా రంగంలోకి వచ్చి సినిమా ఫీల్డ్లో నటించి ఒక గొప్ప నటుడిగా కూడా ఆయన ఎదిగారు.
అవును, అవును,
ఈ క్రమంలో కూడా ఆయన ఎన్నో వివాదాలకు కూడా కారణమయ్యారు. ఎన్నో వివాదాలు కూడా ఆయనకున్నాయి. ఆ కాలక్రమంలో ఆయన కొన్ని పొరపాట్లు కూడా చేశారు. అవి ఏమిటంటే, దేనికైనా రెడీ అని ఒక సినిమా తీయటం జరిగింది.
అవును,
ఆ సమయంలో ఆయన బ్రాహ్మణులను విపరీతంగా అవమానం చేశారు. బ్రాహ్మణులు వెళ్ళి ఆయన అడిగారు, ఏమండి ఇలా పర్టికులర్ క్యాస్ట్ని మీరు తక్కువ చేసి చూపించారు, అవమానకరంగా తీశారు, సరిచేయండి అని విన్నవిస్తే ఆయన బౌన్సర్లను తీసుకెళ్ళి కొట్టించాడు వాళ్ళని. కొట్టించడం వల్ల చాలామంది బ్రాహ్మణులు ఎంతో శాపనార్థాలు పెట్టి ఆయనకు శాపం తగులుతుంది అని చెప్పేసి తగినటువంటి శాపాలు కూడా పెట్టారు. నువ్వు అనుభవిస్తావు ఈ తప్పు ఫలితం అని కూడా ఆయన దూషించడం జరిగింది. కొంతమంది పిండ ప్రదానాలు కూడా చేశారు ఆయనకి. ఆయన కూడా దానికి చాలా బాధపడ్డాడు. వాస్తవానికి ఆయన కావాలని చేసింది కదా అది. ఒక కేరళలో ఒక సినిమా తీస్తే ఆ సినిమాని అక్కడే నేటివ్గా అనుగుణంగా వాళ్ళు తీశారు, దాన్ని ఈయన తెలుగులో తీయటం జరిగింది.
అవును,
ఆ విధంగా అది అలాగే వచ్చింది సినిమా. ఆయన ఏంటంటే అది మార్పులు చేస్తే ఎంటర్టైన్మెంట్ తగ్గుతుంది అనేటువంటి ఉద్దేశంతో దాన్ని అలాగే రన్ చేశారు. కానీ మొత్తం మీద ఆయన ఈ యొక్క బ్రాహ్మణులు ఎప్పుడైతే అవమానించారో వారు ఆయనకి పిండ ప్రదానాలు పెట్టడం, వేద బ్రాహ్మణుల యొక్క శాపం అనేటువంటిది ఆయనకు తగిలింది. నువ్వు అనుభవిస్తావు అని చెప్పేసి కూడా వాళ్ళు అన్నారు. ఆ ప్రభావం అప్పటి నుంచి కూడా ఆయన మీద కూడా అలానే ఉంది. అదంతా గమనిస్తూ ఉన్నారు.
ఓకే ఓకే
దాని ఫలితంగానే ఆయన ఎంత ప్రయత్నించినప్పటికి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు హీరోలుగా ఎదగలేదు. మంచు విష్ణుని ఎంత ప్రయత్నం చేసినా తర్వాత అతనికి కూడా ఇంకా హిట్లు ఏం లేకుండా పోయింది. అలాగే మంచు మనోజ్ కూడా హిట్లు ఏం లేకుండా పోయింది. ఆ సమయంలో మంచు మనోజ్ అనేటువంటి అతను వాళ్ళ ఇంటికి తరచుగా వచ్చేటువంటి ఒక ప్రముఖ లీడర్ రెడ్డి గారి యొక్క అమ్మాయి కూడా వాళ్ళతో సాన్నిహిత్యం ఉండటం వల్ల తనని నేను లవ్ చేశాను, పెళ్లి చేసుకుంటానని చెప్తే మోహన్ బాబు గారు ఒప్పుకోలేదు.
ఉమ్, ఉమ్, అవును.
ఒప్పుకోకపోవటం వల్ల ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో వివాహం అయింది. మంచు మనోజ్ కూడా వేరే వారితో వివాహం అయింది. తర్వాత మంచు విష్ణు మళ్ళీ వెళ్ళి అతను కూడా రెడ్డి క్యాస్ట్ తోటి ఆమెతోటి పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్, అవును.
ఆ సమయంలో వాళ్ళ ఇంట్లో విభేదాలు కూడా పెరిగినాయి.
ఉమ్,
విభేదాలు కూడా పెరిగి ఆ యొక్క మనోజ్ క్వశ్చన్ చేశాడు, నేను రెడ్డి అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటే వద్దన్నావు, మరి అతనికి ఎట్లా చేసినావు, మంచు విష్ణుకి ఎలా చేసినావు అనేటువంటి క్వశ్చన్ కూడా చేశాడు.
ఉమ్, ఉమ్,
అతనికి ఏం చెప్పలేకపోయినాడు. ఆ యొక్క బాధ తెలుగు మోడ ఆ లవ్ చేసిన అమ్మాయి తన భర్త విడాకులు ఇచ్చింది, ఇతను తన భార్యను వదిలేశాడు, మళ్ళీ వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు మళ్ళీ.
ఉమ్, అవును.
ఈ విధంగా ఈ శాప ఫలితం అనేటువంటిది కూడా వాళ్ళ మీద తగిలింది.
ఉమ్,
అంతేకాకుండా మంచు లక్ష్మి తను బ్రాహ్మణ అతను పెళ్లి చేసుకుంది, ఆయన కూడా చెప్పడం జరిగింది.
అవును.
ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఆయన సౌందర్య గారి విషయంలో ఒక దోషం చేశారని కూడా అంటారు. అది ఎలాగా అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం.
సౌందర్య గారు. ఉమ్,
ఈ సౌందర్య గారు అనేటువంటి ఆమె కర్ణాటకకు చెందినటువంటి ఒక ప్రముఖ నటి. ఆమె ఆమె క్రమంగా తెలుగు ఫీల్డ్లోకి వచ్చారు.
అవును. ఉమ్,
బ్రహ్మాండంగా అవకాశాలు వచ్చినాయి, మంచి హిట్లు వచ్చినాయి ఆమెకి, ఒక గొప్ప హీరోయిన్గా కూడా వెలిగారు.
ఉమ్, ఉమ్,
అదే సమయంలో ఆమె మోహన్ బాబుతో కలిసి కొన్ని సినిమాలు కూడా నటించడం జరిగింది.
ఉమ్,
పెదరాయుడు వంటి సూపర్ హిట్ సినిమాలు కూడా ఆమె యాక్ట్ చేశారు.
అవును.
అప్పటి నుంచి కూడా మోహన్ బాబు గారితో ఆమెకి మంచి అనుబంధం కూడా ఏర్పడింది. తనను ఒక గైడ్ కింద చూసుకొని ఆమె అతనితో కూడా కొంతకాలం ట్రావెల్ చేశారు.
ఉమ్,
తర్వాత కూడా తను విపరీతమైన సినిమాలు యాక్ట్ చేయడం ద్వారా విపరీతమైనటువంటి డబ్బులు కూడా సంపాదించారు.
ఉమ్,
ఆ సమయంలో ఆమె ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేశారు. ఆమె కూడా ప్రత్యేకంగా కన్నడ బ్రాహ్మణ, ఆమె కన్నడ బ్రాహ్మణులలో ఒక శాఖకు చెందిన ఆమె.
ఓకే. ఉమ్,
అటువంటి ఆమె అన్ని కార్యక్రమాలు కూడా చేసి ఆమె కూడా విపరీతమైన ఆస్తులు కూడా సంపాదించడం జరిగింది. ఆ సమయంలో మోహన్ బాబు గారితో ఉన్నటువంటి యొక్క ఫ్రెండ్షిప్ మూలంగా ఆమె ఏం చెప్పిందంటే, నేను హైదరాబాద్లో సెటిల్ అవుదాం అనుకుంటున్నాను, ఇక్కడ నాకు కొంత ల్యాండ్ చూడండి, ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటాను అని కూడా ఆమె చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆమెకు వివాహం అయింది, ఈ విధంగా జరిగింది. ఆ యొక్క సౌందర్య గారు చెప్పినటువంటి ఆ యొక్క ఆమె యొక్క ఆలోచన మేరకు ఈయన ఈ జలపల్లి అనేటువంటి ప్రాంతంలో మోహన్ బాబు గారు ఒక స్థలం చూశారు.
ఓకే.
చూశారు. వాస్తవానికి అదేంటంటే ఆయన చూసిన స్థలం కూడా మంచి స్థలం కాదు అది.
ఓకే.
జలపల్లి అనేటువంటిది హైదరాబాద్లో అత్యంత ప్రాచీనమైనటువంటి ఒక గ్రామం, అది ఒక ప్రాంతం అది.
ఉమ్,
అక్కడ ఒక ట్యాంక్ ఉంటుంది, జలపల్లి వాటర్ ట్యాంక్.
ఉమ్,
అది ఎంత ప్రాచీనమైందంటే దాదాపు చార్మినార్ కట్టినప్పుడు ఈ వాటర్ ఉపయోగించారు అంటారు.
ఉమ్, ఉమ్, ఓకే.
అంత ప్రాచీనమైనటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంతంలో అతను ఊరు చివర ఎక్కడో బహుశా శ్మశానం కూడా అయి ఉండొచ్చు అది.
ఉమ్,
అటువంటి ప్రాంతంలో కూడా ఆయన ఒక స్థలాన్ని కూడా చూడటం జరిగింది, కొన్ని ఎకరాల స్థలం, ఎందుకంటే తక్కువ రేటుకు వస్తుందని అట్లా ఊరు చివర.
ఉమ్, ఓకే.
ఆమె ఆమెకి ఇవన్నీ తెలియవు కదా, ఆమె సరే అని చెప్పేసి ఆ ప్రాంతం తీసుకుందామని చెప్పేసి తీసుకున్నారు. ఎప్పుడైతే అది తీసుకున్నారో ఆ స్థల ప్రభావం వీళ్ళ మీద పడింది. ఈమె మీద పడి అప్పటి నుంచి కూడా ఈమె కష్టాలు ప్రారంభమైంది. కష్టాలు ప్రారంభమై ఈ యొక్క కొన్ని సినిమాలు ఆమె యాక్ట్ చేయొద్దని చెప్పారు. ఏంటంటే మనకు తెలుగులో చంద్రముఖి అని ఒక సినిమా వచ్చింది, తెలుగులో.
చంద్రముఖి
ఇదే సినిమా కన్నడలో ఉంది, ఆప్తమిత్ర అనే పేరుతో ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో నటించొద్దు అని సౌందర్య గారికి ఎంతో చెప్పారు. ఎవరు చెప్పినా వినకుండా ఆమె మొండిగా అయిపోయి అందులో యాక్ట్ చేసింది. ఎప్పుడైతే యాక్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా ఆమెకు అన్ని అన్ని కూడా ఆపోజిట్ జరగడం కూడా కష్టాలు కూడా ప్రారంభమైనాయి విపరీతంగా. తర్వాత ఆమె రాజకీయాల్లో రావడం, రాజకీయాల్లో ఎవరు చెప్పినా కూడా వినకుండా హెలికాప్టర్లో ప్రయాణం చేసి కూడా ఇక చనిపోయింది. యాక్సి హెలికాప్టర్ యాక్సిడెంట్ అయిపోయింది, ఆమె చనిపోయింది. చివరికి ఆమె ప్రాణం కూడా తీసింది ఆ స్థలం. అంత ప్రమాదకరమైనటువంటి స్థలం అది. ఆమె చనిపోయినప్పుడు సమయంలో ఆమె ప్రెగ్నెంట్గా ఉంది.
అవును.
ఆ విధంగా ఆమె తీరనటువంటి కోరికలు చనిపోవటం వలన ఆమె ఆత్మ కూడా ఎంతో క్షోభించింది. ఆ తర్వాత కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంతో గొడవలు జరిగినాయి. ఆమె ప్రయాణించినప్పుడు ఆమెతో పాటు తన యొక్క బ్రదర్ ఉన్నాడు. బ్రదరు ఆమె వాళ్ళిద్దరు కూడా చనిపోవడం జరిగింది. ఈమె ఎటువంటి గొడవలు అయినాయంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య అత్యంత సన్నిహితులు, ఒకే కుటుంబం మధ్యలోనే తల్లి కోడలు, ఆ యొక్క వదిన గారు, వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరిగి పరువు నష్టం దావాలు వేసుకొని.
అంటే గురువు గారు ఇప్పుడు ఆ సౌందర్య గారు ఆత్మ అయ్యారు అంటున్నారు. ఈ ఆత్మకి ఇప్పుడు మోహన్ బాబు గారి ఇంట్లో జరుగుతున్న దానికి అసలు సంబంధం ఏంటి? ఆ కష్టాలు ఎందుకు?
అదే చెప్తానండి. ఆ స్థలం ఎప్పుడైతే సౌందర్య గారు తీసుకున్నారో అప్పటి నుంచి ఆమె చనిపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికి కష్టాలు వచ్చినాయి. చివరికి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి ఉన్నటువంటి ఇళ్ళకి తలా కొంచెం పంచుకున్నారు, సైలెంట్ అయిపోయారు. తర్వాత ఆమె భర్త వేరే వివాహం కూడా చేసుకున్నాడు. ఈ పరిణామం జరిగితే ఆమె జల్పల్లిలో తీసుకున్నటువంటి ఆ యొక్క స్థలం వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి అనేటువంటి ఒక భావన ఉంది. ఆ స్థలం మొత్తాన్ని మోహన్ బాబు గారు క్యాప్చర్ చేశారు.
ఓకే, ఆవిడ చనిపోయిన తర్వాత
చనిపోయిన తర్వాత ఆమె సౌందర్య గారు చనిపోయిన తర్వాత ఆ స్థలం మొత్తం కూడా మోహన్ బాబు గారు తీసేసుకొని తను ఆక్యుపై చేశాడా లేకపోతే వాళ్ళ అమ్మగారు సౌందర్య గారు అమ్మగారు వచ్చి అడిగారట ఆ స్థలం గురించి. అడిగితే అతను ఏదో కొంత మనీ ఇచ్చి వదిలించేసుకున్నాడా లేకపోతే అసలు అది కూడా ఇవ్వలేదు కూడా తెలియదు. మొత్తం మీద సౌందర్య గారికి చెందినటువంటి స్థలం మొత్తం కూడా ఇప్పుడు మోహన్ బాబు గారి ఆధీనంలో ఉంది. అతను అక్కడే ఇల్లు కట్టుకొని అతను ఎప్పుడైతే ఆ ఇల్లు తీసుకున్నాడో అతనికి కష్టాలు స్టార్ట్ అయినాయి.
ఓకే,
ఇప్పుడేమైందంటే రీసెంట్గా కూడా కొన్ని నెలల క్రితం కూడా గమనించారు. అంటే అప్పటికి మోహన్ బాబు గారి ఇంట్లో ఎటువంటి గొడవలు కూడా జరగలేదు. ఆ యొక్క జలపల్లి ప్రాంతంలో ఒక గజ్జలు చప్పుడు వినపడటం, మన చంద్రముఖి సినిమాలో ఏ విధంగా అయితే ఒక నాట్యగత్తు ఉంటుందో అటువంటి చీర కట్టుకున్నటువంటి ఒక ఆమె తిరగటం కూడా కొంతమంది చూశారు అక్కడ జలపల్లి ప్రాంతంలో. ఇది కొంతమంది కూడా ఈ యొక్క ఫో ఫోన్ల ద్వారా ఫోటోలు కూడా తీసి ఆ ప్రాంతంలో వ్యాపింపజేయడం కూడా జరిగింది.
కొంతమంది ఏ ఇదంతా కాదు, ఇదంతా ట్రాష్ అని చెప్పేసి మేము టెస్ట్ చేస్తాం. ఆ ప్రాంతంలో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు.
ఓకే.
ఇదంతా ఏం లేదు అని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళి మేము రాత్రిపూట రెండు గంటల వరకు తిరిగి వీడియోలు తీయడం జరిగింది. కానీ వాస్తవానికి ఒక ఆడ మనిషి తిరుగుతున్నది, ఆత్మ అనేటువంటిది ఆ ప్రాంతాలు అందరికీ తెలుసు.
ఓకే. అంటే గురుగారు మరి ఇప్పుడు ఆ ఆత్మ సౌందర్య అంటున్నారా?
సౌందర్య గారి ఆత్మ మరలా తన ప్రాంతంకి వచ్చేసింది.
అంటే ఇప్పుడు ఆ స్థలం కొన్నాక సౌందర్య గారు చనిపోయారు, ఇంట్లో కూడా కలహాలు వచ్చాయి అంటున్నారు.
అవును.
మరి ఇప్పుడు ఆ ఇంటి పెద్ద దిక్కు, ఇప్పుడు ఆ స్థలం మోహన్ బాబు గారి దగ్గర ఉంది కాబట్టి పెద్ద దిక్కు అయిన మోహన్ బాబు గారికి ప్రాణహాని ఏమైనా పొంచి ఉందంటారా?
ఉన్నది ఖచ్చితంగా. ఎందుకంటే ఆమె మరలా తన ప్రా ప్రదేశానికి వచ్చేసింది. తను అక్కడ నివసించడానికి కూడా వచ్చేసినప్పుడు ఇక్కడ వేరే కుటుంబం ఎప్పుడైతే ఉందో, ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడైతే వస్తుందో ఆ నెగిటివ్ ఆత్మలు అనేవి ఉంటాయి. వాటి వలన ఆ కుటుంబ సభ్యుల మధ్య విపరీతమైన గొడవలు రావటం, విపరీతమైనటువంటి విపరీత సంఘటనలు కూడా జరగటం కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మనం కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తే ఈ యొక్క ఆడమనిషి వచ్చినది ఆ ప్రాంతంలో వాడు గమనించారు.
ఓకే.
గమనించినప్పుడు తర్వాతనే ఇక్కడ సంఘటన అనేది ప్రారంభమైంది. వాస్తవానికి మోహన్ బాబు గారు అందరితో వివాద విధంగానే ఉండేవాడు, అందరితో గొడవలు కూడా ఉండేవి. కానీ ఇంట్లో ఎప్పుడు గొడవలు లేవు.
ఓకే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళ మధ్య ఎంతో మంచి బంధం ఉంది. అటువంటి మోహన్ బాబు గారి ఇంట్లో అతను పోయి ఎప్పుడైతే అక్కడ ఉన్నాడో అతనికి తన కొడుకుకి మధ్య గొడవలు రావటం, వాళ్ళు కొట్టుకోవటం, వాళ్ళ ప్రవర్తన కూడా చేస్తే విపరీత ప్రవర్తన కనిపిస్తుంది.
Okay. Right.
So ఈ యొక్క ఆత్మ అనేటువంటిది అక్కడ ఉన్నది, ఉండటం వల్లనే వాళ్ళ మధ్య ఇటువంటి గొడవలు జరుగుతున్నాయి.
Okay. ఓకే.
ఇప్పుడు వాళ్ళ మధ్య కేసులు అయినాయి. ఇప్పుడు మోహన్ బాబు గారు జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. సౌందర్య గారి కుటుంబంలో ఏ విధంగా కలహాలు వచ్చినాయో అదే విధంగా ఇప్పుడు కూడా వీళ్ళ ఇంటి మధ్య గొడవలు జరగటం, కేసులు కూడా అవ్వటం, వాళ్ళు విడిపోయేటువంటి దూరం పెరగటం, అటువంటి పరిస్థితి కూడా వస్తుంది.
Okay. ఓకే.
ఇది చాలా గమనించాల్సిన ముఖ్యమైన విషయం.
Okay. Right. Thank you so much sir.
నమస్కారం.